నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. రాజకీయాల్లో రాణించలేని నేతలకు కొదవలేదు. అయితే అలా వచ్చి ఇలా రాజకీయాల నుంచి తెర మరుగైనటువంటి వారు అనేక మంది ఉన్నారు. వారిలో ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకోదగినటువంటి లేడీ సూపర్ స్టార్ అయితే మాత్రం ఖచ్చితంగా విజయశాంతి అని చెప్పాలి. అందరూ తెర వెనుక ఉండిపోయినటువంటి వాళ్ళలో విజయశాంతి ఒకరు ప్రముఖంగా మనకు చెప్పుకోవచ్చు. సినీ రంగంలో ఒక వెలుగు వెలిగినటువంటి విజయశాంతి రాజకీయ రంగంలో మాత్రం పెద్దగా రాణించలేకపోయారని స్పష్టంగా చెప్పొచ్చు. అంటే ఆమె ఒకసారిగా ఫేడ్ అవుట్ అయిపోయారు, సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. కేవలం ఒకే ఒక్కసారి ఆమె పార్లమెంట్ సభ్యురాలుగా గెలిచారు. ఆమె యాటిట్యూడ్ కూడా ఇందుకు కారణమని చాలామంది తెలంగాణ రాజకీయాల్లో అనుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో విజయశాంతిని ఏ పార్టీ ఓన్ చేసుకోకపోవడానికి కారణం కూడా అదేనంటారు. కేవలం ఎన్నికల సమయంలోనే ఆమె కనిపించడం, తర్వాత ఇంటికే పరిమితం అవడం దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి రాజకీయ క్రీడ ఇది. అయితే Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా పదవి వస్తుందని భావించినా విజయశాంతి గురించి పట్టించుకునే వారే పార్టీలో లేరన్నది మాత్రం వాస్తవం. అంటే విజయశాంతి దాదాపుగా అన్ని పార్టీలు మారారు. తొలుత బీజేపీ నుంచి రాజకీయాల్లోకి వచ్చినటువంటి విజయశాంతి తర్వాత ఆ పార్టీకి రాజీనామా చేసి తెలంగాణలో సొంతంగా పార్టీ పెట్టారు. తల్లి తెలంగాణ పార్టీ పేరుతో ఆయన జనంలోకి వెళ్ళారు ఆమె. కానీ జనం ఆదరించలేదు. అయితే తెలంగాణ ప్రత్యేక ఉద్యమం జోరుగా సాగుతున్నటువంటి ఆ సమయంలో ఆ పార్టీని అప్పట్లో కొంత ఉద్యమ పార్టీగా పేరొందినటువంటి టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేశారు. సో KCR ఆమెను ఆదరించి దగ్గరకు తీశారు, మెదక్ ఎంపీని చేశారు. అయితే KCR తో సఖ్యతగా ఉండలేకపోయారు, ఇమడలేకపోయారు ఆ పార్టీలో. కొంత దొర పాలన అనేది ఒక అంశం ఆమెకి తెర మీదకి వచ్చింది. అదే అక్కడ ఉండి ఉంటే 10 ఏళ్ల పాటు ఏదో ఒక మంచి పదవిని విజయశాంతి వరించి ఉండేవాళ్ళు తెలంగాణ వచ్చాక. కానీ తన యాటిట్యూడ్ మూలంగానే ఆమె పార్టీని వదిలి బయటికి వచ్చేశారనేది జరుగుతున్నటువంటి ప్రచారం. తర్వాత మళ్ళీ Congress చేరారు. అక్కడ కూడా నిలకడగా ఉండలేదు. కనీసం గాంధీ భవన్కు రావడానికి కూడా విజయశాంతికి మనసొప్పలేదు. ఆయన 2018 ఎన్నికల్లో విజయశాంతి ప్రచార కమిటీ బాధ్యతలను కూడా అప్పగించారు. కానీ తర్వాత మళ్ళీ ఎన్నికల్లో ముగిసిన వెంటనే పార్టీ మారారు, తిరిగి బీజేపీ చెంతకు చేరారు. కొన్నాళ్ళు బీజేపీలో కొనసాగినటువంటి విజయశాంతి ఆ తర్వాత మరోసారి Congress పార్టీలో చేరారు. ప్రస్తుతం Congress పార్టీలోనే కొనసాగుతూ ఉన్నారు. అంటే Congress పార్టీకి ఎన్నికల సమయంలో ప్రచారం కూడా నిర్వహించారు. బీఆర్ఎస్ను అధికారంలో రానివ్వకూడదంటూ కూడా ఆమె బాగానే తిరిగారు. అయితే మొత్తం మీద 2023 ఎన్నికల్లో తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. తనకు ఏదో ఒక అవకాశం వస్తుందని భావించిన ఇంతవరకు ఆమెను ఎటువంటి పదవి వరించలేదు. పట్టించుకునేవారు కూడా లేకుండా Congress పార్టీలో ప్రస్తుతం విజయశాంతి మిగిలారు. అసలు విజయశాంతి పార్టీలో ఉన్నారా లేదా అన్న విషయంలో కూడా నేతలకే సందేహంగా ఉంది. అప్పుడప్పుడు సోషల్ మీడియాలో ట్వీట్ చేస్తూ నేనున్నానంటూ కూడా ఆమె చెప్తున్న కూడా మెదక్ జిల్లా నేతలు కూడా విజయశాంతిని పట్టించుకోవడం లేదనేది ప్రధానంగా ప్రచారంలో ఉంది. అంటే రాహుల్ గాంధీ వచ్చినా ఆమె కలవడానికి ఇష్టపడరు, అలాగే పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనరు, కానీ పదవి కావాలని మాత్రం అంటారనేది వాళ్ళ Congress పార్టీ నాయకులు విజయశాంతి పట్ల ఉన్నటువంటి అభిప్రాయం. అందుకు ఎవరు అంగీకరించరు. విజయశాంతికి రానున్నటువంటి కాలంలో ఏ పదవి వచ్చే అవకాశం లేదని చాలా స్పష్టంగా చెప్పొచ్చు. కొంతమంది విశ్లేషకులు అదే భావనలో ఉన్నారు. మరి అధికారంలోకి తాను ఉన్న పార్టీ వచ్చినా ఆమె రాజకీయంగా ఉపయోగం లేదు. సో నేతలు కూడా ఆమె వల్ల పార్టీకి ఉపయోగం ఏంటన్న నిర్ణయానికి వచ్చినట్లుగా కనిపిస్తోంది. Congress లో ఇప్పటికే హేమాహేమీలు పదవుల కోసం వెయిటింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో మరి విజయశాంతికి మాత్రం ఎలాంటి పదవి దక్కే అవకాశం లేదని మాత్రం తెలంగాణ రాజకీయాలు నిశితంగా గమనిస్తున్నటువంటి వాళ్ళు ఎవరికైనా ఇట్లా అర్థమైపోతుంది. సో ఈ నేపథ్యంలో సైలెంట్ మోడ్లోకి వెళ్ళినటువంటి విజయశాంతి భవిష్యత్తులో యాక్టివ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? మరి Congress పార్టీలో నిజంగానే ఆమె కొనసాగుతున్నారా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.